బోధన్ పట్టణంలో C P I (M-L) mass line Prajapantha party ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ బీజేపీ పార్టీ చెప్పినట్లు విమోచన కాదు, అదేవిధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు చెప్తున్నట్లు చెప్పినట్లు విలీన దినం కాదు, ఇది తెలంగాణ ప్రజలకు విద్రోహ దినం అని చెప్పి మా C P I (M-L) mass line party తరఫున మేము ఇక్కడ పిఆర్టీ భవన్లో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి బా తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు జాగీర్దారులకు, జమీందారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా హిందూ ముస్లింలు అందరూ, పేద ప్రజలందరూ కలిసి ఆ రోజు జరిగినటువంటి పోరాటంలో ఆనాటి నైజాంకు కానీ అదేవిధంగా దేశ్ముఖ్లకు, దేశాయులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా ఈ పోరాటం కొనసాగింది. అసుంటి దాన్ని ఈరోజు చరిత్రని వక్రీకరించి చెప్తున్నటువంటి బీజేపీ కావాలని ప్రజల మధ్య, దేశ ప్రజల మధ్య అన్నదమ్ములు లెక్కున్నటువంటి ప్రజలందరినీ విభజించి పాలించే విధంగా సెంటిమెంట్లతోని ఇట్లా ప్రచారం చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. అందుకే ఈరోజు ఆ రోజు ఉద్యమంలో పాల్గొని చనిపోయినటువంటి దాంట్లో ముస్లింలు చనిపోయినరు, హిందువులు చనిపోయారు, అదేవిధంగా ఇతర మతస్థులు కూడా అందరూ కలిసి పోరాటం చేశారు, ప్రాణాలు అర్పించారు. అదేవిధంగా ఈరోజు చనిపోయినటువంటి బందగిని, అదేవిధంగా దొడ్డి కొమరయ్యని అలా స్తూపాల దగ్గర కూడా మా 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 పార్టీ మాస్ లైన్ పార్టీ తరఫున అలా స్తూపాల దగ్గర నివాళిని అర్పించాలని చెప్పి ఈ చనిపోయినటువంటి అమరులని స్మరించుకొని ఆ ఉద్యమాన్ని మననం చేసుకోవాలని చెప్పి మా సిపిఐఎంఎల్ పార్టీ పిలుపునిస్తున్నది.